ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
ఇంకోటి, అమ్మాయిల పేర్లు తీయాలి అంటే ఎంతో కాన్ఫిడెంట్ ఉంటే తప్ప, లేదు వాళ్ళ గురించి నిజంగా నీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే తప్ప మాట్లాడలేం. ఐశ్వర్య శర్మ అని చెప్పేసి డీటెయిల్డ్గా ఆమె ఆయనతో ఉన్న వీడియోసే కాకుండా వేరే వీడియోస్ గురించి కూడా చెప్తుంది. అంటే మొగోళ్ళతోటి ఇలా ఉంటాను అని చెప్పింది అని చెప్పేసి. సో వాళ్ళ క్యారెక్టర్ని ఈమె జడ్జ్ చేస్తుందా ఏమన్నా?
క్యారెక్టర్ జడ్జి కాదు, క్యారెక్టర్ అసాసినేషన్ అంటారు దాన్ని.
హ్మ్.
ఓకేనా? ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు లేదంటే తిరుగు ఏదైనా ఇప్పుడు వెళ్తుంటామండి, మీరును ఇంకా మీ బ్రదర్ వెళ్తున్నారు, దూరం నుంచి వీడియో తీసేసి ఏదైనా చిన్న క్లిప్ని తీసేసి ఎవరితో తిరుగుతున్నాడు అని చెప్పి ప్రచారం చేస్తే ఎలా ఉంటుంది మీకు?
హ్మ్.
వాళ్ళ రిలేషన్షిప్ ఏంటో తెలియదు కదా. ఇండస్ట్రీ అయిన తర్వాత మాట్లాడు, ఇండస్ట్రీ ఏంటి బయటైనా మాట్లాడతారు. ఇప్పుడు మీరు నేను మాట్లాడుకుంటున్నాం, చెప్తున్నాను, ఏదన్నా ఒక సబ్జెక్ట్ మాట్లాడుకుంటారు, ఏదో ఉంటుంది.
హ్మ్. అవును.
అన్నింటినీ ఊరికి చిన్న వీడియో తీసేసి బయట పబ్లిక్గా అవైలబుల్గా ఉన్న వీడియోని తీసేసి దాన్ని తీసుకెళ్ళి ఏదో ఉంది అని చెప్పి ఇట్లా చూపిస్తే ఎంత దరిద్రం, ఏముంది అసలు దాంట్లో?
హ్మ్.
పిచ్చితనం అండి అది, ఫాల్స్ ప్రాపగెండా, క్యారెక్టర్ అసాసినేషన్. ఇప్పుడు ఏంటంటే ఆమెకి నచ్చట్లా వీళ్ళు ఇల్లు ఒకవేళ ఒక ఒక పిచ్చలో ఉంది ఫిలిం ఇండస్ట్రీలో అన్న తర్వాత హీరోలు ఉంటారు, హీరోయిన్లు ఉంటారు.
హ్మ్.
హీరోయిన్లు అంటే పెద్ద హీరోయిన్లు అక్కర్లా, మాట్లాడుకుంటుంటారు. ఏమో ఏం తట్టుకోలేకపోతుంది. ఏమైందంటే ఇంతకు ముందు దాకా హీరో కాకముందు దాకా ఈయన ఇంట్లో ఉంటాం, అదంతా వేరు.
హ్మ్.
ఇప్పుడు ఒక యాక్టర్ అయిన కొద్దీ ఏమవుతుందంటే కొంచెం ఇంట్లో టైం స్పెండ్ చేయడం అనేది తగ్గుద్ది అనుకుంటున్నా, నాకు తెలిసి అంతే ఉంటుంది. ఎక్కువగా ఈ సెట్స్ అని స్టోరీ డిస్కషన్స్ అని ఉంటాయి.
హ్మ్.
ఏమేంటి ఇన్స్టాలో ఉన్న రోజులు బాగానే నడిచింది, తర్వాత కొంచెం ఆమె చెప్తుంది కదా నేను డ్రమ్లాగా అయిపోయానని చెప్పి.
హ్మ్.
ఆ డ్రమ్లాగా అయిన దగ్గర నుంచి కొంచెం ఆమె ఫీల్ అయింది అనుకుంటా, ఏంటి కరెక్ట్గా అవైలబుల్లో ఉండట్లేదు, ఆ హీరోయిన్తో మాట్లాడుతున్నాడు, ఈ డైరెక్టర్తో మాట్లాడుతున్నాడు, నాకు ఇంపార్టెన్స్ తగ్గింది అని ఒక పెచ్చ ఒకటి స్టార్ట్ అయింది.
హ్మ్.
అట్లా ఉండకూడదు కదా, హస్బెండ్ ఎదుగుతున్నప్పుడు సపోర్ట్ చేయాలి అనుకుంటే నువ్వు నువ్వు అని చెప్పి, అంతే కదా.
హ్మ్.
ట్వంటీ ఫోర్ అవర్స్ నాతోనే ఉండాలంటే కుదరదు కదా. ఒకవేళ ఆ మైండ్ సెట్ ఆ యొక్క ఇదిలో సఫర్ అవుతా మతిస్థితి లేకుండా పోయింది. ఇప్పుడు ఆవిడ స్టేట్మెంట్లు అన్నీ అంతే ఉన్నాయి.
ఓకే.
ఒక వంద నూట యాభై ఎలిగేషన్లు కలిసిన ఐదు నిమిషాల్లోనూ జర్నలిస్ట్ మీద ఇందాక లైవ్లో పెట్రీషా గారు అని చెప్పి ఆవిడ మీద కూడా ఎలిగేషన్ చేసేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అది పిచ్చలో బతుకుతుంది ఆవిడ.
అంటే ఆమె ఇందాక మీరు చెప్పారు కదా కెసినో ఆడుతది ఇవన్నీ కూడా, మీరు స్వయంగా ఎక్కడ చూడాల్సిన సందర్భం చూసిన సందర్భం?
ఎప్పుడు టూ త్రీ ఇయర్స్ బ్యాక్ డెల్టిన్ రాయల్లో ఒకసారి చూసిన నేను, చూసిన సంగతే చెప్పా, అమ్మాయి నీకు నీకు అలవాటు ఉంది, ఇప్పుడు సరే ఏదన్నా ఆయనతో ఏమన్నా ఉంటే కనుక ఇంటికాడ చూసుకో, ఓకే, నీకు కొన్ని అలవాట్లు ఉంటాయి ఆయనకి నచ్చినాయి, ఆయనకి నచ్చిన ఆయనకి మందు అలవాట్లేదు, సిగరెట్ అలవాట్లేదు, డ్రగ్స్ అలవాట్లేదు.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి ఫాల్స్గా చెప్పింది డ్రగ్స్ అలవాటు ఉందని.
హ్మ్.
డైరెక్ట్గా మహేష్ చెప్పాడు, నా హెయిర్ ఫాలిక్యూల్ ఇస్తాను వెళ్ళి చెక్ చేసుకోండి సార్, ఎందుకంటే యూరిన్ టెస్ట్ అయితే కనుక త్రీ ఫోర్ డేస్లో అది డైల్యూట్ అయిపోయి మనకి ఫైండ్ అవుట్ అవ్వదు.
హ్మ్.
సో హెయిర్ ఫాలిక్యూల్ ఇచ్చినప్పుడు సిక్స్ మంత్స్ అయినా సెవెన్ మంత్స్ అయినా అది ఐడెంటిఫై చేయొచ్చు, ఏమైనా డ్రగ్ ట్రేసెస్ ఉంటే కనుక ఆ టెస్ట్ చేయించుకోండి సార్ అని కూడా పబ్లిక్గా చెప్పిండు ఆయన.
హ్మ్. అవును.
ఏమి ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తుంది, కానీ ఆమె మీద ఉన్న రియల్ ఏంటి, ఈవెన్ ఆ మహేష్ గారు కూడా చెప్పారు, ఏది క్యాసినోకి వెళ్ళిద్దండి డ్రింక్ చేసిద్ది అని.
హ్మ్. హ్మ్.
నేను చూసింది కూడా చెప్పా, ఒక రోజుని చూ చూడటం జరిగింది, క్యాసినోలు చూసాను, అది పలానా వాళ్ళు పలానా వాళ్ళు అని చెప్పి వదిలేయటం జరిగింది. అక్కడే అయిపోయింది అది, ఎప్పుడో సంగతి అది.
హ్మ్.
ఓకే, తర్వాత ఆమె ఒప్పుకుంది, మా నా డబ్బు మా మా డాడీ ఇచ్చిన డబ్బు ఖర్చు పెట్టుకుంటా తగలేసుకుంటా నెత్తి మీద పెట్టుకుంటా జోదంలో పోగొట్టుకుంటే నీకెందుకు అంది.
హ్మ్.
ఫినిష్ అయిపోయింది. అదే కదా కావాల్సింది మనకు ఆన్సర్ చెప్పేసింది కదా, అక్కడ క్లోజ్.
హ్మ్. హ్మ్.
నేను ఒకటితో నువ్వే ఒప్పుకున్నావు నాకు అలవాట్లు ఉందని. తర్వాత పెళ్ళి అయితే నలుగురితో ఫ్రెండ్షిప్ ఉంటే ఏంటి తప్పేంటి అని అంది.
హ్మ్.
సేమ్ కాంటెక్స్ట్ ఆయన ఇప్పుడు సినిమా అన్న తర్వాత నలుగురు ఐదుగురితో తిరుగుతుంటే అది పట్టుకొని ఊరికే నడుచుకుంటూ వెళ్తే అదే నాయిక,
హ్మ్. అంటే అక్కడ సీసీటీవీ సీసీటీవీ ఫుటేజ్‌లో కూడా వన్ ఓ క్లాక్ ఎళ్లి ఫోర్ ఓ క్లాక్ వరకు బయటికి రాలేదు అని చెప్తున్నారు.
నువ్వేమో ఎలిగేషన్ వేస్తావు, నీ గురించి ఎలిగేషన్ తట్టుకోలేవు నువ్వు. Madam one o'clock four o'clock అంటే కొంచెం యాజ్ ఎ లేడీగా మీరు ఆలోచించండి. ఆడది అర్ధరాత్రి ఒంటి గంట రెండింటికి, ఆడది అర్ధరాత్రి రెండు గంటలకి ఏం పని అంటే ఏం పనో, వాళ్ళ హస్బెండ్కి ఏదో యాక్సిడెంట్ అయి పడిపోయి ఉండొచ్చు, ఎవరు హెల్ప్ లేదు, ఎవడో ఫోన్ చేసి ఉండొచ్చు, ఆ టైంలో కార్లు లేక బస్సులు లేక లారీ ఎక్కి వెళ్ళొచ్చు, వాళ్ళ తల్లి చనిపోతే చూడటానికి అర్జెంటుగా కారు లేకపోతే ఒక లారీ ఎక్కి వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్. అంటే అది ఒకటేసారి జరగలేదు గదండీ!
చెప్తున్నాను ఒక నిమిషం, ఒకటేసారి అంటే టూ టైమ్స్ నేను చెప్తాను ఉండండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఏది ఇప్పుడు Rithu Chowdary ఎగ్జాంపుల్ చెప్పట్లేదు నేను, ఒక ఆడది దాని గురించి చెప్తున్నా.
హ్మ్. నాకర్థమైంది.
ఆడది అర్ధరాత్రి అట్ట కనిపించినంత మాత్రాన ఏదో ఉన్నట్టు కాదు. స్వాతంత్రం తిరిగిద్ది, మగోడు తిరగట్లా దొన్నపోతు తిరిగినట్టు తిరుగుతున్నాడు మగోడు అనేవాడు. అర్ధరాత్రి ఒంటి గంట రెండు మూడు నేనే చెప్తున్నా, నేను తిరుగుతా ఊరికే అటు ఇటు తిరుగుతాను చల్లగాలికి.
హ్మ్.
తిరిగితే ఏంటి తప్పేంటి? ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ అన్న తర్వాత స్టోరీ రైటింగ్ ఉంటుంది, లేదంటే స్టోరీ ఎవరైనా చెప్తే కనుక విన వినాలి. మార్నింగ్ టైం ఏమవుద్ది, సౌండ్ పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది హారన్లో. మీరు చూడండి, పనున్నా లేకపోయినా రోడ్డు మీద ఎక్కడి నుంచి అమీర్పేట దాకా హార్న్ కొట్టుకుంటూనే వెళ్తాడు, అంబులెన్స్ కొట్టినట్టు కొడతాడు.
హ్మ్.
ఆడు వెళ్తుంటే బళ్ళన్నీ పక్కా తప్పుకోవాలి, అంత దరిద్రులు ఉన్నారు.
హ్మ్.
ఓకే, ఇట్లాంటి హార్న్ సౌండ్స్ కానివ్వండి, న్యూసెన్స్. పొద్దున్న లేస్తే మీకు ఎన్ని ఫోన్లు వస్తాయి, అర్ధరాత్రి ఎన్ని ఫోన్లు వస్తాయి పొద్దున కదా.
నైట్ ఫోన్స్ రావు. హ్మ్.
సో స్విచ్ ఆఫ్ అయితే చేసుకోలేం. సో మార్నింగ్ టైం ఏంటంటే అక్కడ పెట్టి పడుకుంటారు. నైట్ టైం కూర్చొని స్టోరీ డిస్కషన్స్, పీస్ ఆఫ్ మైండ్తో సినిమా ఆ యొక్క సీన్లు డిస్కస్ చేసుకోవటం ఇట్లా ఉంటుంది. ఫిలిం ఇండస్ట్రీలో ఇది ఎప్పుడు జరిగేదే.
హ్మ్.
ఫిలిం ఇండస్ట్రీ కూడా డిఫరెంట్ అట్మాస్ఫియర్ ఇది. మనలాగా ఉండరు వాళ్ళు, మనలాగా ఉండరంటే మనలాగా తింటారు, మనలాగా ఇది ఉరుకుతారు.
హ్మ్.
కానీ నేను అంటుంది ఏంటంటే వాళ్ళ లైఫ్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. ఆ స్టోరీ మీద చాలా పిచ్చ పిచ్చకినట్టు కాన్సన్ట్రేట్ చేస్తారు.
హ్మ్.
సో ఆ కాన్సన్ట్రేషన్ నైట్ టైం ఉంటుంది, అందుకని కూర్చొని ఉండొచ్చు, దానికోసం తిరగచ్చు. బయటికి వెళ్ళి ఫ్రూట్ ఐస్ క్రీమ్ తింటారు. మీకు తెలియదు, చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఇక్కడ ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి ఐస్ క్రీమ్ తింటున్నారు. అర్ధరాత్రి దేని లేచి ఉన్నారంటే స్టోరీ డిస్కషన్లో ఉంటుంది.
హ్మ్.
ఆకలి వేసి బయటికి వెళ్ళి సమోసాలు దోశలు తిన్న సంఘటనలు కూడా చాలా ఉన్నాయి.
అవును.
అట్లా అనుకోవచ్చు కదా. ఆ వీడియో టేపుని చూసి అర్ధరాత్రి ఇక అంతేనేక, వేరే ఉండదు, ఇక వేరే పనే ఉండదు మనిషి అన్నోడికి.
అంటే బెడ్‌రూమ్‌లో కూడా నేను సీసీటీవీ పెట్టుకున్నాను.
చెప్తున్నా, చూపించిందా మీకు?
పర్సనల్‌గా బయటికి ఇస్తాను అని అంటుంది గదా!
చూపించిందా మీకు? మీకు చూపించిందా బయటికి? అది నోటుకొచ్చి ఇప్పుడు నరం లేని నేలక నేను చెప్తాను దాన్ని.
హ్మ్.
మీరు ఇప్పుడు అడిగారు కదా, ప్రశ్న అడగడమే తప్పు అంటున్నా.
హ్మ్.
మీరు చూడలేదు కదా, అక్కడ ఏముందో నాకు తెలుసా?
చూడలేదు. తెలీదు.
నీకు మీకు తెలియదు. ఆమె అంద కదా అని మాట్లాడితే మంద తప్పు అవుద్ది.
హ్మ్.
ఎందుకంటే ఆమె అట్లాంటిది, ఏదైనా మాట్లాడిద్ది. అదే మాటను తీసుకుని మీరు ప్రశ్న అడిగినప్పుడు మీరు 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 కరెక్ట్ కాదంట నేను.
హ్మ్.
ఎగ్జాంపుల్, రెండు వీడియోలు చూపించిన ఆ రెండు వీడియోల గురించి మాట్లాడుతాం.
ఓకే.
ఇంకోటి చూపిస్తే దానికి ఇంకోటి ఏదో అర్థం ఉండి ఉండొచ్చు, తెలియదు కదా మనకి.
హ్మ్.
చూపించినప్పుడు చెప్తాం, చూపించింది ఇదిగో ఏంటి ఇదే, అవును, ఒకవేళ ఉంటే ఉందేమో తెలియదు, అప్పుడు దాని మీద అనాలిసిస్ చేస్తాం.
హ్మ్.
ఆమె ఏం చేస్తుంది ఇప్పుడు, మీరు ఈ క్వశ్చన్ అడగటానికే ఆ రెండు వీడియోలు చూపించింది అంటున్నా.
హ్మ్.
ఇప్పుడు ఈ రెండు వీడియోలు చూపించిందా, దాంట్లో ఏమి లేవా?
అవును.
వా రెండింటిని చూపించి వంద వంద డౌట్లను క్రియేట్ చేస్తుంది, వంద క్వశ్చన్లు వంద అబద్ధాలు చెప్పింది. అప్పుడు మీరు ఆ వంద అబద్ధాలను తీసుకుని క్వశ్చన్ అడుగుతున్నారు లేదా?
హ్మ్. అవును. అడుగుతా.
సో అదే కావాల్సింది ఆవిడకి. అప్పుడు నా అప్పుడు మహేష్కి ఏమవుద్ది, పిచ్చెక్కిపోద్ది, ఇదేం గోలరా బాబు, సరే తీసుకో ఏదో ఒకటి తీసుకుని సెటిల్మెంట్ చేసుకుని చావు, నీ కాలు పట్టుకుండగా నన్ను వదిలే అనే స్టేజ్కి తీసి తీసుకురావాలని ప్లాన్ చేసింది.
హ్మ్. హ్మ్.
అది జరుగుతుంది ఇప్పుడు. అది పటాపంచలమైంది, మీడియా సంస్థలు మొత్తానికి అర్థమైపోయింది. ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేసి పక్కన పెట్టేశారు.